అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. గువ్వల బాలరాజు బీఆర్ఎస్ పార్టీ రాజీనామా చేశారు. ఒక ఒక స్ట్రాంగ్ దెబ్బ అనుకోవచ్చు బీఆర్ఎస్ పార్టీకి. సో ఇలాంటి నేపథ్యంలో ఆయన ఎటువంటి కారణాలు చెప్పకుండానే కేవలం నా అంతర్గత రీజన్స్తోనే నేను బయటకు వెళ్తున్నా, ఎట్లా ఎలాంటి రాజకీయాలు లేవని చెప్తున్నా కానీ దాని వెనకాల చాలా కోణాలు ఉన్నాయి. సో మనతో మాట్లాడడానికి దీనిపైన కట్టా కార్తిక్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం.
నమస్కారం.
ఏంటి అంటే ఆయన పైకి చెప్తున్నది ఒకటి, లోపల జరుగుతున్నది ఒకటి అని చాలా మంది మాట్లాడుకున్నప్పుడు అసలు అచ్చంపేటలో నాగర్ కర్నూలు జిల్లాలో ఎలా ఉంది అంటే ఏం చెప్తారు?
ఏ రాజకీయ నాయకుడైనా బయటికి చెప్పే కారణాలు ఒకటి ఉంటాయి, లోపల ఉండే కారణాలు మరోలా ఉంటాయి. అలానే గువ్వల బాలరాజు విషయంలో కూడా. నిజానికి గువ్వల బాలరాజు రాజీనామా అనేది బీఆర్ఎస్ పార్టీకి ఒక దెబ్బే. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో అచ్చంపేట నుంచి ఎమ్మెల్యే, రెండు వేల పద్దెనిమిదిలో అచ్చంపేట నుంచి ఎమ్మెల్యే. మొన్న పార్టీకి పరిస్థితులు బాగలేవు కాబట్టి, మొన్న పార్టీ అధికారం నుంచి కోల్పోయింది కాబట్టి, యాంటీ బీఆర్ఎస్గా మొన్న ఎన్నికల సరళి ఉంది కాబట్టి ఆ సరళిలో కాంగ్రెస్ పార్టీ పాజిటివ్ వేవ్లో అతను అచ్చంపేట నుంచి ఓడిపోయాడు. చిక్కుడు మురళీకృష్ణ చేతిలో తక్కువ మెజార్టీతోనే ఓడిపోయాడు. ఏదో భారీ ఓటమి కాదు కానీ ఓడిపోయాడు. అయితే తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి. పార్లమెంట్ ఎన్నికల్లో నాగర్ కర్నూలు ఎంపీ సీట్ అడిగాడు. వాళ్ళ నాగర్ కర్నూలు జిల్లా నాగర్ కర్నూలు ఎంపీ సీట్ అడిగాడు. కాదు ఇవ్వలేమని చెప్పారు. పైగా ఈ మధ్య అంటే పార్లమెంట్ ఎన్నికల కంటే ముందే పార్టీ చేరినటువంటి మాజీ ఐపీఎస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి ఇచ్చారు. క్రమంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇంపార్టెన్స్ పార్టీలో పెరుగుతూ ఉంది. తన ఇంపార్టెన్స్ గువ్వల బాలరాజు ఇంపార్టెన్స్ పార్టీలో తగ్గుతూ ఉంది. నాగర్ కర్నూలు జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నాడు. తెలంగాణ ఉద్యమం నుంచి కేసీఆర్తో టీఆర్ఎస్ పార్టీతో ట్రావెల్ అవుతూ ఉన్నాడు. సో పార్టీలో చాలా కీలకంగా ఉన్నటువంటి నన్ను పక్కన పెట్టేసి చానాళ్ళు పార్టీని కేసీఆర్ని విమర్శించి పార్టీలో చేరినందుకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి ఇంపార్టెన్స్ ఇవ్వటాన్ని గువ్వల బాలరాజు జీర్ణించుకోలేకపోయాడు. మొదటి నుంచి ఉంది నేను పార్టీకి కష్టాల్లో నష్టాల్లో ఇబ్బందుల్లో ఉంది నేను, తెలంగాణ ఉద్యమకారుడు నేను, అలాంటి నన్ను ఇంపార్టెన్స్ తగ్గించేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ది ఎలా పెంచుతారు అనేది ఇతనికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అభియోగం పార్టీ మీద. సరే, ఓపెన్గా అతను ఏమి చెప్పట్లేదు, కానీ కేసీఆర్తో అతనికి ఏమి విభేదాలు లేవు, కేటీఆర్తో అతనికి కొంచెం విభేదాలు లేవు, కానీ లోకల్లో ఉన్నటువంటి పరిస్థితులు మాత్రం పార్టీ మారేలా చేస్తున్నాయి అనేది మనకు అర్థమవుతున్న విషయం. అతను తొమ్మిదో తారీఖు బీజేపీలో జాయిన్ కావటానికి రంగం సిద్ధం చేసుకుంటున్నాడు.
కానీ మీరు అన్నట్టుగా ఇక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని పైకి లేపడం వల్ల ఈ గువ్వల బాలరాజు అనే వ్యక్తి మాస్ లీడర్, ఈయన తగ్గించడం వల్ల అక్కడ బీఆర్ఎస్కే మైనస్ కదా ఒక రకంగా చెప్పుకోవాలంటే.
అంటే R S Praveen Kumar state wide impact చూపించే వ్యక్తి అని బీఆర్ఎస్ నమ్ముతుంది.
ఓకే,
ఒక దళిత యాంగిల్, సామాజిక యాంగిల్, ఆ సామాజిక యాంగిల్లో బీఆర్ఎస్ పార్టీకి ఉపయోగపడే వ్యక్తిగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉంటాడు.
ఉమ్.
అందులో మాజీ ఐపీఎస్ అధికారి, చట్టం తెలిసిన వ్యక్తి, కొద్దిగా క్వీన్ ఇమేజ్ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి బీఎస్పీ అలాంటి రాజకీయ పార్టీలో పనిచేశాడు.
ఉమ్. ఉమ్.
ఐపీఎస్ అధికారిగా పనిచేసినప్పుడు అతని మీద ఒక మంచి ఒపీనియన్ ఉంది, గురుకులాన్ని ఒక రకంగా అభివృద్ధి చేశాడని.
ఉమ్.
సో అలాంటి ఒపీనియన్ ఉన్న వ్యక్తి వల్ల రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి ఉపయోగం జరిగింది అనేది ఆ పార్టీ అనుకుంటుంది. అందుకని అతను ఎక్కువ ప్రమోట్ చేస్తూ ఉంది.
ఉమ్.
అతన్ని ఎక్కువ ప్రమోట్ చేయటం ఈ గువ్వల బాలరాజు లాంటి వాళ్ళకి నచ్చకపోవచ్చు, మొదటి నుంచి పార్టీలో ఉన్న వాళ్ళకి.
ఉమ్. ఉమ్.
అయితే ఇక్కడ కీలకమైన విషయం చెప్పుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు గువ్వల రాజు బీజేపీలో జాయిన్ కాబోతున్నాడని, బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావుని ఆల్రెడీ కలిశాడని మనం వార్తలు వింటున్నటువంటి సమయంలో బీజేపీలో చేరటం అనేది ఒక ఆసక్తి.
ఉమ్. అవును. ఉమ్.
ఎందుకంటే బీజేపీకి వ్యతిరేకంగా కా బీఆర్ఎస్ పార్టీ ఒక ఆపరేషన్ నిర్వహించింది.
ఉమ్. ఉమ్.
ఫామ్ హౌస్లో కెమెరాలు పెట్టి ఎమ్మెల్యేల కొనుగోలు అంశాన్ని చిత్రీకరించింది.
ఉమ్.
ఎమ్మెల్యేల బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కొనుగోలుకు బీజేపీ ప్రయత్నం చేస్తుంది అని ఎవిడెన్స్గా సీసీ కెమెరాలు పెట్టి కెమెరాలు పెట్టి మరీ వీడియోలు వదిలి మరీ అనేక రచ్చ చేశారు.
ఉమ్.
దాంట్లో గువ్వల బాలరాజు కూడా ఒకళ్ళు.
ఉమ్.
గువ్వల బాలరాజు, రేగా కాంతారావు, అట్లా మొత్తం నలుగురు ఎమ్మెల్యేలు నలుగురు ఎమ్మెల్యేలని బీజేపీ కొనుగోలు చేయాలని చూస్తే ఆ కొనుగోలు చేస్తున్నారు అనే దాన్ని ఒక ఫామ్ హౌస్లో మొత్తం కెమెరాలు పెట్టి చిత్రీకరించి తెలంగాణ సమాజంలో వదిలారు.
ఉమ్. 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 ఉమ్.
అప్పుడు బిఎల్ సంతోష్ ఎవరు ఆర్ఎస్ఎస్కి నేషనల్ హెడ్, ఒక రకంగా చెప్పాలంటే నేషనల్ హై లీడర్షిప్లో ఒక ఆయన బిఎల్ సంతోష్ను కూడా దీంట్లో లాగారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
బిఎల్ సంతోష్ మీద ఆ రోజు కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టి మరి అనేక విమర్శలు గుప్పించారు.
ఉమ్.
బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పడేయాలని బీజేపీ చూస్తుందని, బీఆర్ఎస్ని చీల్చాలని బీజేపీ చూస్తుందని, బీఆర్ఎస్ ఎమ్మెల్యేని లాగే ప్రయత్నం డబ్బులు పెట్టి చూస్తున్నారు అనేటువంటి విషయాన్ని ఆ రోజు పెద్ద ఎత్తున చేశారు.
ఉమ్.
ఆ రోజు ఉన్నటువంటి నలుగురు ఎమ్మెల్యేలు గువ్వల బాలరాజు ఒకరు. అంటే ఆ రోజు కేసీఆర్ వీళ్ళంతా జాతిరత్నాలు, బీఆర్ఎస్ పార్టీ కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడే వ్యక్తులు వీళ్ళు, డబ్బులకి లొంగకుండా బీజేపీని పట్టించారు చూడండి, వీళ్ళంతా తెలంగాణ జాతిరత్నాలని కితాబిచ్చాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాదాపు ఒక తొమ్మిది పది రోజులట కేసీఆర్, అంటే ఇప్పుడు ప్రజాభవన్ అయింది, అప్పుడు కేసీఆర్ హౌస్ కదా అది ప్రగతి భవన్.
ఉమ్. అవును. ప్రగతి భవన్. ఉమ్. ఉమ్.
ఆ ప్రగతి భవన్లో తొమ్మిది పది రోజులు కుటుంబంతో కూడా సంబంధాలు లేకుండా తన దగ్గరే పెట్టుకుని ఎమ్మెల్యేలతో చేపించిన ఆపరేషన్ అప్పట్లో పెద్ద అరిచల్ అది.
ఉమ్. అవును.
అయితే ఆపరేషన్లో పాల్గొన్న గువ్వల బాలరాజు, బీజేపీని విమర్శించడానికి పనికొచ్చిన గువ్వల బాలరాజు, బీజేపీ నేషనల్ లీడర్స్లో ఆర్ఎస్ఎస్ ప్రధాన లీడర్ అయిన బిఎల్ సంతోష్ని ఇరికించడానికి కారణం గువ్వల బాలరాజు ఇలా అదే బీజేపీ పార్టీలో చేరాలని డిసైడ్ కావడం అనేది ఒక ఆసక్తి.
అవును.
మరి బీజేపీ వాళ్ళు ఎట్ట చేర్చుకుంటున్నారు, గువ్వల బాలరాజు ఎట్ట చేరుతున్నాడు చేరుతున్నాడు, ఇది మరి వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. అంటే రాజకీయాల్లో ఏమి ఉండవు అంటానికి ఇది ఒక నిదర్శనం.
కార్తిక్ గారు. అవును. ఉమ్. అవును.
ఇంకొక మాట కూడా మనం చెప్పుకోవాలి.
ఉమ్.
గువ్వల బాలరాజుకి సంబంధించి ఒక ఆడియో ఒకటి ఏదో వైరల్ అవుతుంది.
ఉమ్.
మేబీ కవితకి సంబంధించిన మనుషులు ఏమైనా చేస్తున్నారో తెలియదు.
ఉమ్.
ఏంటంటే ఆల్రెడీ బీఆర్ఎస్ బీజేపీలు విలీనం విలీనం అవుతుందని చెప్పి గతంలో చర్చ జరిగింది కదా. ఆ విలీనం కంటే ముందే నేను బీజేపీలో పోతే నాకు ఇంపార్టెన్స్ వస్తుందిగా,
ఉమ్.
అవును
అనేది ఆడియో ఒకటి పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. నిజానికి బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుందనే వాదన ఎవరిది? కవితది.
అవును ఎప్పటి నుంచో
కవిత ఈ మధ్యకాలం పదే పదే చేసిన ఆరోపణ అదే కదా, బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేయడానికి పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు ట్రై చేశారు అని కవిత ఆరోపిస్తుంది కదా.
అవును
దాన్ని బలం చేకూర్చే విధంగా గువ్వల బాలరాజు సంబంధించిన ఆడియోని కవితకి సంబంధించిన మనుషులు, అది మరి నిజమైన ఆడియోనా కాదా, చేసేది కవిత మనుషులేనా కాదా ఇంకా క్లారిటీ లేదు, ఏదో ఒక ఆడియోని విన్నాను. కానీ
కానీ ఇక్కడ బీఆర్ఎస్కి కవిత క్రమక్రమంగా కొంచెం దూరం అవుతుంది, పార్టీతో గ్యాప్ వస్తుంది, అక్కడ ఉన్న పెద్ద మనుషులతో కూడా గ్యాప్ వస్తుంది. సో ఇలాంటి నేపథ్యంలో ఎవరైతే బీఆర్ఎస్ నుంచి బయటకు వస్తున్నారో ఇలాంటి వాళ్ళని హక్కును చేర్చుకొని ఆవిడ స్ట్రాంగ్ ఎందుకు అవ్వకూడదు అనేది ఒక ఒక రీజన్.
ఎస్, తన ప్రయత్నం తను కూడా చేస్తుంది ఖచ్చితంగా. నువ్వు అన్నది చాలా వ్యాలిడ్ పాయింట్. ఎందుకంటే తనకు సపరేట్ పొలిటికల్ ప్లాట్ఫామ్ కావాలని కవిత ఆలోచిస్తుంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీలో ఎవరైతే అసంతృప్తులు ఉన్నారో, వారు not only BRS, వివిధ రాజకీయ పార్టీలో ఎవరైతే అసంతృప్తులు ఉన్నారో వాళ్ళందరినీ తన దగ్గరికి చేరవేసి తన పొలిటికల్ ప్లాట్ఫామ్ మీద అవకాశం ఇచ్చేటువంటి ఖచ్చితమైనటువంటి అవకాశం కవితకు ఉంది.
అవును అవును
అయితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఎంతమంది కవితను నమ్ముకొని తనతో క్యారీ ఆన్ అవుతారు? ఎందుకంటే కవిత కొత్త రాజకీయ పార్టీ.
అవును
ఇప్పుడు బీజేపీ అనేది ఎస్టాబ్లిష్డ్ రాజకీయ పార్టీ, దేశంలో అధికారంలో ఉన్న పార్టీ, చాలా రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న పార్టీ.
అవును అధికారంలో
బా ఇక్కడ తెలంగాణలో కూడా కాంగ్రెస్తో పాటు సమానంగా ఎంపీలు ఉన్నటువంటి పార్టీ.
అవును
ఈ కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది ఎంపీలు ఉంటే బీజేపీ పార్టీకి ఎనిమిది ఎంపీలు.
అవును
కాబట్టి ఒక స్ట్రాంగ్ నేషనల్ పార్టీ కాబట్టి బీజేపీలోకి వెళ్ళిన వెళ్ళాలనుకున్నంత ఇంట్రెస్ట్ కవితతో ట్రావెల్ కావాలన్నంత ఉండదు. కవిత నిజంగా తెలంగాణ సమాజంలో ఒక హైకుని క్రియేట్ చేసుకోగలిగితే, కవిత ఒక ఇమేజ్ని బిల్డప్ చేసుకోగలిగితే, కవిత పోరాటంకి పెద్ద ఎత్తున జనాల జనాల ఆదరణ వస్తుందని కనుక ఒక వాతావరణం ఏర్పడితే అప్పుడు కవితతో పాటు ట్రావెల్ కావటానికి రాజకీయ నాయకులు ఆలోచిస్తారు. రాజకీయ నాయకులు ఎప్పుడు తమ అవకాశాలను బట్టే ఆలోచిస్తూ ఉంటారు, అవకాశవాదులు.
అవును యా
అందుకనే కదా మొన్నటిదాకా నీ ఇప్పుడు అదే చెప్పింది, బీజేపీని విమర్శించడానికి, బీజేపీని ఇరికించడానికి, బిఏ బీజేపీకి సిద్ధాంతకర్త అయిన ఆర్ఎస్ఎస్ లీడర్షిప్లో అయ్యి ఎన్నో ఉన్నటువంటి బిఎల్ సంతోష్ ఇరికించడానికి ఉపయోగపడే గువ్వల బాలరాజు అదే బీజేపీలో జాయిన్ అవటానికి డిసైడ్ అవ్వ అయ్యాడు అంటేనే రాజకీయాల్లో అవకాశాలు అవకాశవాదాలు తప్ప ఇంకేం ఉండవు అనేది మనం అర్థం చేసుకోవాలి.
అవును యా
ఇప్పుడు బీఆర్ఎస్కి బీజేపీకి మధ్య అప్పుడు గత అంత ఫైట్ నడిచింది కదా, పోయిన పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బీజేపీ కోఆపరేట్ చేసింది అనేటువంటి చర్చ ఉంది. అందుకనే తొమ్మిదిన్నరేళ్ళు అధికారం ఉన్న బీఆర్ఎస్ పార్టీకి ఒక్క ఎంపీ సీట్ రాలే, ఒక్క సింగిల్ ఎంపీ సీట్ రాలే. ఎందుకు రాలే? ఆలోచించు ఒకసారి, రాజకీయంగా ఆలోచించు. ఇప్పుడు కేసీఆర్, హరీష్ రావు వీళ్ళిద్దరు అసెంబ్లీ నియోజకవర్గాలు మెదక్ పార్లమెంట్ స్థానాలు ఉంటాయి.
అవును
ఆ మెదక్ పార్లమెంట్ స్థానంలో బీఆర్ఎస్ గెలవాలిగా, కానీ అక్కడ కూడా బీజేపీ అభ్యర్థి అభ్యర్థి రఘునందన్ గెలిచాడు.
అవును అవును
అంటే బీఆర్ఎస్ పార్టీ బీజేపీ కోఆపరేట్ చేయకపోతే బీజేపీకి సాధ్యం అవుద్దా?
అవును అవును
ఎందుకు కోఆపరేట్ చేసి ఉండొచ్చు? ఎందుకంటే వీళ్ళ మీద ఈడీ కేసులు, సిబిఐ కేసులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి. ఆ ఇప్పుడు మొన్న సీఎం రమేష్ చెప్తున్నాడు కదా, మా మీద సిబిఐ ఈడీ రావద్దు, మా కవితను వదిలేయాలి, మీకేం కావాలి, మా పార్టీ కోఆపరేట్ చేయాలా, మా పార్టీని విలీనం చేయాలా, ఏదో ప్రతిపాదన పెట్టాడు కావాలంటే నేను సీసీ కెమెరా ఫుటేజ్ కూడా ఇస్తానని చెప్పేసి గో ఓపెన్గా చెప్పాడు కదా సీఎం రమేష్.
ఎందుకు అవును
సరే, సీఎం రమేష్ ఇంటికి కేటీఆర్ పోయి ఇదే ప్రపోజల్ పెట్టాడని పక్కన పెడితే కోఆపరేట్ చేసినట్టు రాజకీయంగా మనకు కనపడుతుంది.
అవును
మొన్న తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగితే మొత్తం మూడు ఎమ్మెల్సీ ఎన్నికలు, ఒక టీచర్స్, రెండు పట్టభద్రులు.
అవును
బీఆర్ఎస్ పార్టీ తొమ్మిదిన్నర అధికారం ఉన్న పార్టీ ఎందుకు పోటీ చేయదు? పోటీ చేయలేదుగా. పోటీ చేయకపోగా అక్కడ బీజేపీ గెలిచింది.
వదిలేసింది.
పాల సారీ రెండు టీచర్స్ ఒక పట్టభద్రులు.
అవును
పట్టభద్రులు చాలా ఇంపార్టెంట్ స్థానంగా ఆడ బీఆర్ఎస్ ఎందుకు పోటీ చేయాలా? అక్కడ బీజేపీ గెలిచింది. బీజేపీ ఎట్ట గెలిచింది? బిఏ బీఆర్ఎస్ కోఆపరేషన్ లేదా?
లేకుండా ఎందుకు ఉంటుంది?
అది చాలామంది ఆలోచిస్తారు.
యా, thank you Karthik గారు. సో ఇది కార్తిక్ గారి అనాలిసిస్. సో గువ్వల బాలరాజు ఏ పార్టీలోకి వెళ్తాను అనుకుంటున్నాడు, ఆయన నెక్స్ట్ వ్యూహం ఏంటి, మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.